నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం కొంత తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మాగంటి గోపినాథ్ ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన అకాల మరణంతో ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నికలు అనివార్యమైనటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ఆ సీటును ఖచ్చితంగా జీవన్మరణ సమస్యగా బీఆర్ఎస్ భావిస్తోంది. అంటే ఖచ్చితంగా గెలిచి తీరాలి, గెలిచకపోతే భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే అనేక సవాళ్లు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో కొంత మసకబారే అవకాశాలు ఉంటాయి. బీఆర్ఎస్ ఫ్యూచర్ మీద కొంత ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటిదాకా తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి మాగంటి గోపీనాథ్ గారు వరుసగా 3 సార్లు ఆ నియోజకవర్గంలో గెలిచినటువంటి ఘన చరిత్ర ఉంది. మరోవైపు ఇప్పుడు అదే నియోజకవర్గం నుంచి వాళ్ళ భార్యకి టికెట్ ఇవ్వాలి అని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయని ఆ పార్టీ భావిస్తోంది. మరోవైపు ఆమెకున్నటువంటి సింపతి ఫ్యాక్టర్ కూడా కొంత వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం భావిస్తోంది. అంటే అక్కడ క్లాస్ ఓటర్స్ ఎక్కువ జూబ్లీహిల్స్లో, మరోవైపు మైనారిటీ ఓటర్స్ ఎక్కువ. ఇది ప్రధానమైనటువంటి రెండు ఫ్యాక్టర్స్ అక్కడ పనిచేస్తాయి. అంటే కొంత బస్తీలు ఉన్నాయి కానీ అంత పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ చూపించేంత సిచ్యువేషన్స్ ఉండవు, అంటే అంత ఇంపాక్ట్ ఉండదు. సో హైఫై క్లాస్ ఓటర్స్ ఎక్కువ శాతం ఉంటారు, మాస్ ఓటర్స్ ఉన్నా అంతగా ప్రభావితం చూపేది. మరోవైపు మైనారిటీ ఓటింగ్స్ కూడా ఎక్కువే ఉంటుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఇదే వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఖచ్చితంగా అధికార పార్టీగా ఆ నియోజకవర్గాన్ని ఎటుతిరిగైనా కైవసం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేసుకోవాలని వాళ్ళు చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కొంతమంది కమిటీని కూడా, మంత్రుల కమిటీని, అట్లాగే కొన్ని సీక్రెట్ సర్వేలను కూడా నిర్వహిస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం ఉంది. అంటే ఎవరిని పోటీకి దింపాలి అంటే కొంత ఇప్పటికే అజరుద్దీన్ పోటీ చేసినటువంటి సందర్భం గత ఎన్నికల్లో, మరోవైపు అంతకు ముందు తీసుకుంటే కనుక పీజేఆర్ ఇమేజ్ ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద పూర్తి స్థాయిలో ఉంటుంది. అందుకనే పీజేఆర్ తనయుడిగా ఉన్నటువంటి విష్ణు కూడా అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సందర్భం కూడా ఉంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్లో కూడా విష్ణు కూడా కొంత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన కూడా అక్కడ కొంత ఆస్పిరెంట్గా ఉన్నాడు. ఆయన కూడా కొంత పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టుగా కొంత కనిపిస్తా ఉంది. అంటే టికెట్ ఎక్స్పెక్టేషన్స్ అయితే చేస్తా ఉన్నాడు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఇంకా చాలా మంది ఆస్పిరెంట్స్ ఇక్కడ కూడా బయలుదేరారు. అజరుద్దీన్ కొంత ఖచ్చితంగా టికెట్ గతంలో పోటీ చేశాడు కాబట్టి మైనారిటీ ఓట్ బ్యాంక్ కలిసి వస్తున్న ఆయన భావిస్తూ ఉన్నాడు. మరోవైపు కొంత రోహిన్ రెడ్డి కూడా కొంత పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి అనే ప్రచారం జరుగుతోంది. ఆయన కూడా టికెట్ ఆస్పిరెంట్గా ఉన్నాడు జూబ్లీహిల్స్లో అని. మరోవైపు కాంగ్రెస్ పార్టీ సీక్రెట్ సర్వే చేస్తా ఈ కొంత ఎవరిని నిలబెడితే బాగుంటుంది, ఎవరైతే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే అంశం మీద కూడా కొంత ఫోకస్ చేస్తోంది. ఇప్పుడు ప్రధానంగా నాంపల్లిలో పోటీ చేసేటువంటి Firoz Khan minority vote bank నేతృత్వంలో ఆయన కూడా కొంత పోటీకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంది. మరి ఈ అన్ని దృష్ట్యా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సీక్రెట్ సర్వేలో కొంత కొత్త మొహాన్ని తీసుకురావాలి అనే ఒక చర్చ కూడా లేకపోలేదు.
మరి ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంటే ప్రైమ్ ఏరియాగా ఉంటుంది. ఇక్కడ బీజేపీకి కూడా అత్యంత పట్టున్నటువంటి నియోజకవర్గంగా చెప్పుకోవచ్చు. అంటే ఎందుకు పట్టున్నటువంటి నియోజకవర్గం అంటున్నా అంటే క్లాస్ ఓటర్స్ ఎక్కువ, అర్బన్ ఓటింగ్ ఎక్కువ. మరి గతంలో జిహెచ్ఎంసీ లిమిట్స్లో కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి నియోజకవర్గాలు అసలు లేవని చెప్పుకోవాలి మనకి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో. మరి అట్లాంటి సందర్భాల్లో బై ఎలక్షన్స్లో గణేష్కున్నటువంటి వ్యక్తిగత ఇమేజ్ తోటి శ్రీ గణేష్ కంటోన్మెంట్లో గెలిచినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. సో ఇప్పుడు ఈ బై ఎలక్షన్స్లో ఇప్పుడు అందరూ కూడా ఖచ్చితంగా గెలవాలని ఒక లక్ష్యం పెట్టుకున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు తెర మీదకి కొంపల్లి మాధవీలత, ఈమె బీజేపీ పార్టీలో శివంగిగా చెప్పుకోవచ్చు. మరి ఇంత ఫైర్ బ్రాండ్ ముద్ర అనతి కాలంలోనే మాధవీలత మీద పడింది. అంటే ఎప్పుడైతే చార్మినార్లో ఆమె పోటీకి సై అనిందో, ఒక రకంగా చెప్పాలంటే ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ ఆయనకు ఒక రకంగా చెప్పాలంటే చుక్కలు చూపించిందని చెప్పుకోవాలి. ఏది చార్మినార్ పార్లమెంట్కి సంబంధించి. మరి ఈ ఓల్డ్ సిటీలో ఒక రకంగా మొత్తం ముస్లిం ఓటర్సే ఎక్కువ శాతం వాళ్ళే ఉంటారు. కానీ ఆ ముస్లిం ఓటర్స్ మధ్యలో ప్రచారంలో కానీ లేకుంటే అనేక సందర్భాల్లో వీర వనితగా ఆమె ఆ రోజు ఎక్స్పోజ్ అయ్యారు. మొత్తం దేశం మొత్తం మాట్లాడుకుంది ఈ పార్లమెంట్ గురించి. అంటే ఒకప్పుడు ఇక్కడ ఎవరైతే ఎంఐఎం పార్టీకి పూర్తి స్థాయిలో ఇక ఆయన తప్ప వేరే గెలుపే ఉండదు అని కూడా చాలా మంది డంకా బజాయించి చెప్పారు. అంటే అక్కడ ఎంఐఎం అంటే చార్మినార్కి అడ్డా, అంటే ఓల్డ్ సిటీలో ఆ నియోజకవర్గం హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అంటే ఎంఐఎంకి అడ్డా. కానీ ఆ అడ్డాలో, ఎంఐఎం అడ్డాలో కూడా కాషాయ జెండా ఎగిరేసినటువంటి ఘనత ఎవరికైనా ఉంది అంటే అది కొంపల్లి మాధవీలతకి. ఒకవేళ విజయం దక్కకపోయినా ఆమె జెండా ఎగరేసినటువంటి ఘనత అయితే మాత్రం ఖచ్చితంగా అది ఆమెకే సొంతం. ఎందుకంటే అంటే ఆమె కోసం ఏకంగా అమిత్ షా లాంటి వాళ్ళు కూడా ప్రచారానికి వచ్చినటువంటి సందర్భం. అంటే ఎంత రేంజ్లో ఆమె హైదరాబాద్ పార్లమెంట్ని ఎక్స్పోజ్ చేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే అంత ఫైర్ బ్రాండ్. ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది ఫైర్ బ్రాండ్స్లో బీజేపీ పార్టీలో ఒక రకంగా ఈటల రాజేందర్ కానీ, లేకుంటే బండి సంజయ్ కానీ, లేకుంటే ఇట్లా కొంతమంది సెలెక్టివ్గా తీసుకోవాలి, రఘునందన్ కానీ, ఇట్లా కొంతమంది సెలెక్టివ్గా తీసుకునే పేర్లో ఖచ్చితంగా కొంపల్లి మాధవీలత షార్ట్ టైంలో బీజేపీలో ఒక ఫైర్ బ్రాండ్ ముద్ర వేసుకున్నారు. లేడీస్ శివంగిగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఒక విజువల్ ఏదైతే మసీదులో ఆమె బాణాన్ని ఎక్కువ పెట్టి పతంగిని కొట్టే ఒక వీడియో ఎంతగా వైరల్ అయింది, ఎంతగా చర్చనీయాంశంగా మారింది అనేది మనకు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మనకు కనిపించింది. అంటే దాని గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అంటే ఒక మహిళ అయి ఉండి మరోవైపు అక్కడ హైదరాబాద్ పార్లమెంటు సందర్భంగా పోటీలో ఒక సంచలనం సృష్టించింది ఆమె. సో ఇప్పుడు ఆమె ఎప్పుడైతే మళ్ళీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద కొంత ఫోకస్ చేస్తున్నారో, ఖచ్చితంగా పోటీకి సై అంటున్నారో, ఇప్పుడు కొంతమంది బయలుదేరి ఆమెని మరొక్కసారి సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఎప్పుడైతే ఆమె కొంత జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీకి సై అంటున్నారు అనే విషయం కొంత వెలుగులోకి వచ్చిందో అప్పుడు ఆమెను మళ్ళీ టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇది ఎవరు టార్గెట్ చేశారు, ఎందుకు టార్గెట్ చేశారంటే ఆ లక్ష్యం ఎవరికి ఉన్నటువంటి రాజకీయ లక్షణాలు, రాజకీయ లక్ష్యాలు వేరు. అందుకనే ఇప్పుడు ఏంటి ఆ టార్గెట్ అంటే ఒకసారి మీకు చూపిస్తా.
ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే, ఎలక్షన్ అప్పుడు మసీదుల మీద ఎక్కు పెట్టినే బాణం ఏమైంది, సమాధులు అంటివి, మరి పోయి ఆ సమాధులకు మొక్కుతున్నావు మాధవి గారు అంటూ కూడా ఆమె గురించి కామెంట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఈమె 2 రోజుల క్రితం ఆ బీబీ ఆలం ఏదైతే పీర్ల పండుగకు సంబంధించి ఆ బీబీ ఆలంలో అక్కడ ఏదైతే ధూప సాంబ్రాణి ఉందో అక్కడ వెళ్ళి నమస్కారం చేసుకొని కొంత ట్రెడిషనల్గా ఆ సాంబ్రాణి వేసి కొంత ఆమె ముస్లిం సంబంధించినటువంటి మత పెద్దలతో కలిసి కొంత ఆ దర్గాకు వెళ్ళినటువంటి నేపథ్యం. దీన్ని ఇప్పుడు కొంతమంది దాన్ని తప్పుపడుతూ ఉన్నారు. అంటే మాధవీలత గారు గతంలో ఏదైతే ఎక్కువ పెట్టారో, బాణం ఎక్కువ పెట్టారో, పతంగిని కట్ చేశారో, ఇప్పుడు మీరు ఎట్లా దీనికి వెళ్తారు అంటే, ఇక్కడ మన హిందూ సనాతన ధర్మంలో పక్క మతాలను కూడా గౌరవించాలి కదా. వాళ్ళేమో మన శత్రువులు కాదు. భారతదేశం అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ, అందరూ కలగలిసి ఉన్నటువంటి ఒక సమ్మేళనం. మరి నరేంద్ర మోదీ గారైనా లేదంటే కనుక bjp అగ్రపార్టీ నాయకులైనా ఏం ముస్లింలు అంటే వాళ్ళకేం శత్రువులు కాదు. అరే ఇదే bjp, ఇదే నరేంద్ర మోదీ మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కూడా అసదుద్దీన్ ఓవైసీని కూడా పంపించాడు కదా. ఇతర ఇతర దేశాలకు వెళ్ళి మరి ఆపరేషన్ సింధూర్ గురించి పాకిస్తాన్ చేసినటువంటి అనేక అంశాలను, ఎత్తుగడలన్నింటినీ కూడా, జిత్తుల మారి నక్కకు చేసినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎండగట్టినటువంటి చరిత్రలో ఆయన కూడా పంపించారు కదా దానికి. అరే ఇది గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటి చెప్తూ ఉంటారు, ఎప్పుడు కూడా రాజకీయం రాజకీయంగా చూడాలి, ఎన్నికల టైం వరకే రాజకీయం, ఎన్నికల తర్వాత ప్రజల భాగస్వామ్యం, ప్రజలతో ఉండి ప్రజల కోసం కొట్టాడు. ఆమె చార్మినార్లో పార్లమెంటు పోటీ చేసినటువంటి అభ్యర్థి, హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి. మరి ఆమె ఒక ట్రెడిషనల్గా ఉన్నటువంటి ఒక ముస్లిం పండుగ అయినటువంటి దానికి వెళ్ళి ఆ సందర్భంగా వెళ్ళి ఆమె చెద్దరో లేకుంటే అక్కడ ఉన్నటువంటి సాంబ్రాణి సమర్పించి అందులో తప్పేముంది? దాన్ని తప్పు బట్టి ఆ రోజు మసీదుల మీద ఎక్కువ పెట్టి బాణం ఏమి అంటే, ఇక మసీదుల మీద బాణం ఎక్కువ పెడితే ఇక మసీదులనే కొట్టుకుంటూ పోవాలా? అది ఎంతవరకు కరెక్టు? దీన్ని పట్టుకొని ఇప్పుడు ట్రోల్ చేయటం ఏం సమాధానం చెప్తారు దీనికి? ఎందుకు ఇటువంటి ట్రోల్స్? అంటే రెండు మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఏం సాధిద్దామని? అసలు దీనివల్ల లబ్ధి ఏంటి? ఎవరికి లబ్ధి? ఇది అర్థం కావట్లా. అంటే నేనేమంటానంటే ఇదేమి ఒక నేరం కాదు. ఆమె అక్కడ ఆ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కువ శాతం మైనారిటీలే ఉన్నారు. ఆ మైనారిటీల కోసం ఆమె నేను ఉన్నానంటూ చెప్తోంది, వెళ్తోంది, వాళ్ళ పండగల్లో భాగస్వామ్యం అవుతోంది. తప్పే ఉంది అందులో? ఒక మహిళ అయినంత మాత్రాన, bjp లీడర్ అయినంత మాత్రాన ముస్లింలు లేకుంటే వాళ్ళ దర్గాలకో లేకుంటే వెళ్ళకూడదా? ఎందుకు దీన్ని, ఎందుకు దాన్ని టార్గెట్ చేసి, ఆమెను టార్గెట్ చేసి ఈ విధమైనటువంటి ఇది చేయటం ఇది కరెక్ట్ కాదు. అంటే రాజకీయాలు ఎన్నికల వరకే ఉండాలి. రాజకీయ ఎన్నికల తర్వాత ఇది రాజకీయాలకు సంబంధం లేదు. ఇది అంటే ఆమె ప్రజల, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరి ఉండొచ్చు, వాళ్ళ ఇన్విటేషన్ మేరకు ఈమె వెళ్ళి ఉండొచ్చు, అందులో తప్పే ఉంది. సో ఇట్లా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం గురించి ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతూ ఉంది. సో కొంపల్లి మాధవీలత bjp తరఫున సీరియస్గా పోటీ చేసే ఒక క్రమం కనిపిస్తుంది. సో ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఏ విధంగా ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఎవరెవరికి ఏంటి అక్కడ గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి, లేకుంటే ఎవరికి స్కోప్ ఉంది ఏంటి, మరి బీజేపీలో ఏమైనా టికెట్ వచ్చే అవకాశం ఉంది? ఒకసారి మనం జూబ్లీ హిల్స్ గురించి మాట్లాడుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గతంలో మాగంటి గోపీనాథ్ గారికి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్కి వచ్చినటువంటి సీట్లు 80,549 సీట్లు వచ్చినాయి. నెక్స్ట్ అజరుద్దీన్ ఎవరైతే కాంగ్రెస్ తరఫున పోటీ చేశాడో ఆయనకు వచ్చినటువంటి ఓట్లు 64,212 ఓట్లు. మరి ఇక్కడ ప్రధానంగా bjp నుంచి పోటీ చేసినటువంటి ఆనాడు లంకాల దీపక్ రెడ్డి, ఈయన నగర అధ్యక్షుడు, ఈయనకు వచ్చినటువంటి సీట్లు 25,866. ఇప్పుడు ప్రధానంగా మనం బీఆర్ఎస్ కాంగ్రెస్ bjp నుంచి గురించి మాట్లాడుకుంటే బీఆర్ఎస్కి కొంత సింపతి ఏమన్నా వర్కౌట్ అవుతుందేమో అనే ఆశలతో మాగంటి గోపీనాథ్ వైఫ్కి టికెట్ ఇస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇస్తారో అనేది ఇంకా సస్పెన్స్. ఎందుకంటే అక్కడ కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంత ఓసీ ఫ్యాక్టర్ పనిచేసే అవకాశం ఉంటుంది. క్లాస్ ఓటింగ్ కాబట్టి వాళ్ళకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది ఒక కొత్త చర్చ రాజకీయ వర్గాలు సాగుతోంది. ఇక bjp విషయం తీసుకుంటే ఇప్పుడు లంకాల దీపక్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఇప్పుడు టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మరి లంకాల దీపక్ రెడ్డికి bjp టికెట్ వస్తుందా అంటే నాకు డౌటే, నాకు తెలిసి. అంటే గతంలో బీజేపీకి కూడా 25,000 ఓట్లు సాధించినటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ గెలుపు అంత పక్కాగా గెలిచే క్యాండిడేట్ అయితే కాదు దీపక్ రెడ్డి. అదే కొంపల్లి మాధవీలతను గారికి కనుక రంగంలో దించితే ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉంటాయి. అందుకనే ఇప్పుడు bjp అధిష్టానం కూడా ఇప్పటికే బీజేపీకి వరుసగా జరుగుతున్నటువంటి అనేక ఎన్నికల్లో కొంత bjp గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు కానీ లేకుంటే అంతకుముందు జరిగినటువంటి అనేక ఎన్నికల్లో వరుసగా గెలుస్తూ వస్తుంది bjp. అంటే bjp ఒక రకమైనటువంటి ట్రాక్ రికార్డు, టెంపోని, హైప్ని మెయింటైన్ చేస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో అర్బన్ ఓటింగ్ మరీ ముఖ్యంగా bjp కొంత ఫేవర్గా ఉంటుంది. సరే, అర్బన్ ఓటింగ్లో జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్కి ఉండదా అంటే బీఆర్ఎస్ కూడా ఉంటుంది, కానీ బీజేపీని ఇంపాక్ట్ చేసేంత అయితే ఉండదు ఈసారి. ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీకి ఉన్నటువంటి పరిస్థితులు, ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం, మరి బీఆర్ఎస్ పార్టీ ఎంతవరకు అడ్రస్ చేయగలుగుతుంది పొలిటికల్ ఇష్యూస్, పబ్లిక్ ఇష్యూస్ అనేది కొంత గందరగోళమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ అంశం కానీ, లేకుంటే అనేక ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి కేటీఆర్ వ్యవహారం కానీ, ఆ పార్టీల ఇంటర్నల్ కవిత ఇష్యూస్ కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయి. మరి ఇక్కడ కొంపల్లి మాధవీలత గారికి టికెట్ ఆమె ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఇప్పుడు bjp పార్టీకి కూడా ఇప్పుడు జరగబోయే ఉప ఎన్నిక ఏదైతే జూబ్లీ హిల్స్ ఉందో అది కొంత ఖచ్చితంగా గెలవాల్సినటువంటి లక్ష్యం వాళ్ళు పెట్టుకున్నారు. ఎందుకంటే కొత్తగా అధ్యక్షుడు వచ్చారు, రామచంద్రరావు గారు కొత్తగా అధ్యక్షులు అయ్యారు. ఇప్పటికే ఆయన మమ్మీ కాదు డమ్మీ కాదు, నేను ఖచ్చితంగా వాళ్ళందరికీ మమ్మీని చూపిస్తాను, ఆయన కూడా వార్నింగ్ ఇస్తా ఉన్నాడు అందరికీ, నేనేమి అంత చేత కాకుండా లేదు, జన ఫైర్ బ్రాండ్ ఆయన కూడా ఎక్స్పోజ్ చేసుకుంటున్నాడు. ఖచ్చితంగా ఆయన కొత్త అధ్యక్షుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జరగబోయే ఉప ఎన్నిక ఆయనకు కూడా ఒక రకంగా చెప్పాలంటే లిట్మస్ టెస్ట్ లాంటిది. కేటీఆర్కి లిట్మస్ టెస్టే, కాంగ్రెస్కి లిట్మస్ టెస్టే, బీజేపీకి లిట్మస్ టెస్టే. మరి ఇట్లాంటి సందర్భాల్లో కొంపల్లి మాధవీలత కనుక టికెట్ ఇస్తే అక్కడ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయనేది కొంత వాళ్ళు కూడా అంతర్గతంగా సర్వేల్లో కూడా కొంత తెలిసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే క్లాస్ ఓటింగు, మహిళా కార్డు, అట్లాగే కొంత అర్బన్ ఓటింగ్, ఇవన్నీ కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఎక్కువ శాతం బీజేపీకి గతంలో అంతకుముందు కూడా జిహెచ్ఎంసీలో బాగా స్కోర్ చేసినటువంటి సందర్భాలు కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అందుకనే ఇప్పుడు కొత్త అధ్యక్షులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా గెలవాలి కాబట్టి గెలిచే అభ్యర్థిగా టికెట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకనే ఇప్పుడు కొంపల్లి మాధవీలత గారు జూబ్లీహిల్స్ ఎప్పుడైతే కొంత ఫోకస్ చేస్తున్నారో, ఖచ్చితంగా టికెట్ ఆస్పిరెంట్గా ఉన్నారో, ఇప్పుడు ఆమె మీద ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. మరి ఇప్పుడు లంకాల దీపక్ రెడ్డి గారు కూడా కొంత సీరియస్గానే ఫోకస్ చేస్తున్నారు. ఆయన జూబ్లీహిల్స్ టికెట్ గతంలో పోటీ చేశారు కాబట్టి ఖచ్చితంగా నాకే టికెట్ నాదే అనే ధీమాతో ఉన్నారు. కానీ అక్కడ అది వర్కౌట్ అయ్యే అవకాశాలు కనిపించట్లే. మరి ఖచ్చితంగా టికెట్ అయితే మాత్రం కొంపల్లి మాధవీలత గారికే వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మనకైతే సమాచారం అందుతోంది. కొత్త అధ్యక్షులు కూడా కొంత ఆమెకే ఫేవర్గా ఆమె వైపే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈమెకున్నటువంటి చరిష్మా, గతంలో నేను ఇందాక చెప్పినట్టుగా హైదరాబాద్ పార్లమెంట్ మీద ఆమె ఇచ్చినటువంటి ఎక్స్పోజరు, అట్లాగే ఇచ్చినటువంటి పోటీ, అంత ఎంఐఎం అడ్డాలో కూడా కొట్లాడినటువంటి విధానం, మరి ఇవన్నీ కనుక ఒకసారి ట్రాక్ చెక్ చేసుకుంటే ఖచ్చితంగా అటువంటి వీర మహిళకే ఇవ్వాలి అనేది బీజేపీ యొక్క, అంటే కరుడు కట్టినటువంటి సనాతనవాదిగా ఆమె ఇప్పటికే అనేక పోరాటాలు, అనేక సందర్భాల్లో మహిళల కోసం నిలబడడం, చాలా ఉద్యమాలు చేసింది, సోషల్ యాక్టివిటీస్ కూడా చేసింది అనేక సందర్భాలు. అంటే ఇప్పుడు వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు, ఇందాక నేను ట్రోల్ చూపించా కదా, కానీ ఆ ట్రోల్స్ కూడా ఆమె ఇప్పటిదాకా పాటుపడి కొట్లాడేది కూడా ముస్లిం మహిళల తరఫునే. మరి ఆ రోజు ఏమైపోయినాయి ఈ గొంతులన్నీ? ఈరోజు ఆమె దర్గాకి వెళ్ళో లేకుంటే అక్కడికి వెళ్ళి సాంబ్రానేసి దండం పెట్టుకొని వస్తుంటే ఇవాళ మాట్లాడుతున్నటువంటి ఏదైతే సోషల్ మీడియా ఆ పేజెస్ కానీ లేకుంటే వాళ్ళ పొలిటికల్ వెండట్టా చూపిస్తున్నారో, ఇది ఈమె ఖచ్చితంగా ఆమె బేసే ముస్లింలు, ఆమె బేస్ ఏ ముస్లింల వర్గాల్లో మహిళలు అణగదొక్కుతున్నారో వాళ్ళ కోసమే, వాళ్ళ అప్గ్రేడేషన్ కోసం ఆమె పనిచేసింది. అంటే వాళ్ళ డౌన్ ట్రాడన్ ఉన్న వాళ్ళ కోసమే ఆమె పనిచేసింది. గతంలో ఆమె ఒక ఎన్జిఓగా పనిచేసింది. అందుకని ఇప్పుడు అట్లాంటి వాళ్ళకి ఇస్తే, పబ్లిక్ మనిషికి, ప్రజల్లో నిరంతరం ఉండే వ్యక్తులకి ఇస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయనేది బీజేపీ ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి జూబ్లీహిల్స్ ఎన్నికైతే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ ఇప్పుడు బీహార్తో పాటుగా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఏం జరుగుతుంది, ఎవరికి టికెట్ ఇస్తారు, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా ఇవన్నీ కూడా అక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు డిసైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. సో మీరు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరికి టికెట్, ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయి, మరి కొంపల్లి మాధవీలత గారు ఖచ్చితంగా జూబ్లీహిల్స్ లో గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉంటాయి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.